చాలామందికి ఇంట్లో ఏదైనా అనారోగ్య సమస్యలు పిల్లలకు రావడం కానీ, మీకు రావడం కానీ, తరచుగా అవి రిపీట్ అవ్వడం కానీ, ఆర్థికంగా కూడా ఏదో ఒక ఇబ్బందులు రావడం వల్ల మనకి ఇంట్లో ఏదో ఇబ్బందులు ఉందేమో, వాస్తు దోషం ఉందేమో, లేకపోతే మనం ఏదైనా పూజ చేయించుకుంటే బాగుంటుందేమో, ఎదుటి వాళ్ళు ఇచ్చే సలహాలు కూడా మనకి చాలా ఇబ్బందిగా అనిపిస్తాయి. అయితే కొన్ని రకాల టెస్టులు చేసుకుంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందో లేదో ఈజీగా తెలుస్తుంది అనమాట. అదేంటంటే మనకి నిద్ర పట్టకపోవడం అనమాట. అర్ధరాత్రి అనుకోకుండా మెలకు వచ్చేయడం, మళ్ళీ తర్వాత చాలాసేపు నిద్ర పట్టకపోవడం, ఇలాంటివి జరిగినప్పుడు, అలాగే ఇంట్లో ఉన్న ఏదైనా మొక్కలు పెంచుదాం అనుకున్నా, లేకపోతే ఏదైనా పూల మొక్కలు వేసినా తొందరగా అవి వాడిపోవడం, చాలాసార్లు, ఒకసారి కాదు ఎన్నిసార్లు మొక్కలు పెంచుదామన్నా అవి ఖచ్చితంగా పెరగవు అనమాట. కొంత పెరిగిన తర్వాత అవి వాడిపోవడం, ఇలా జరిగినప్పుడు కూడా కొంతవరకు మనం ఆలోచించాలి. అలాగే ఇంట్లో పాలు పొంగిపోవడం, కూర మాడిపోవడం, ఉప్పు ఎక్కువ అవడం, ఎంత డబ్బులు ఉన్నప్పటికీ కూడా రుచిగా కూర వండుకుని కానీ అన్నం వండుకు కానీ తినకలేకపోవడం, ఇలాంటివి ఉన్నప్పుడు కూడా కొంతవరకు ఆలోచించాలి. ఇక సాలి పురుగులు ఇంట్లో ఎక్కువగా కనిపించడం, బాత్రూంలో కానీ మనం బూజు దులిపినప్పటికీ కూడా అవి ఎక్కువగా ఉన్నప్పుడు కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టుగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. అలాగే ఇంట్లో చిన్న చిన్న వస్తువులు కూడా ఎత్తుక్కోవడం, ఏది కనిపించకపోవడం, తొందరగా పగిలిపోవడం, పిల్లలు పగల కొట్టేయడం, ఇంట్లో అంతా కూడా గజిబిజిగా ఉండడం, డిస్టర్బెన్స్గా ఉండడం కూడా, ఇది ఎక్కువగా అందరిలో ఉన్నప్పటికీ కూడా ఇది ఓవర్గా ఉండడం, వీటితో బాగా తరచుగా చిరాకు పడడం, అలాగే ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వాటరు ఒలికిపోవడం, లేకపోతే కుళాయి లీక్ అయిపోవడం, ఇలాంటివి కూడా కొంతవరకు మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని తెలియజేస్తాయి. ఇక కొంతవరకు అంతా కూడా సౌండ్స్, లేనిపోని సౌండ్, రాత్రిపూట కొంతమందికి ఏవో సౌండ్స్ వినిపించడం ఉండడం, కుక్క అరుపులు వినిపించడం ఉండడం, భార్యాభర్తల మధ్య తగాదాలు కూడా తరచుగా రావడం, ఒకరినొకరు నిందించుకోవడం, ప్రతి చిన్న విషయాన్ని కూడా అరిచేయడం, కరిచేయడం, ఇలా ఉంటే కూడా ఇంట్లో కొంతవరకు నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే కారణం అనమాట. అలాగే మనం రోజువారీ చేసే పనులు ఏవైతే ఉంటాయో వాటి మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, మనసంతా కూడా ఏదోగా ఉండడం, తలపోటుగా ఉండడం, ఏదో ఏదో ఒక అన్ఈజీనెస్ అనేది బాడీలో ఉండడం వల్ల కూడా కొంతవరకు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇలాగే ఉంటే మాత్రం కొంతవరకు నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్టే. అయితే మీరు ఏం చేయాలంటే ముందుగా వారానికి ఒకసారైనా సరే కొంతవరకు క్రిస్టల్ సాల్ట్ అంటారు కదా, కల్లుప్పు బకెట్ వాటర్లో వేసి మొత్తం కరిగిపోయిన తప్ప తర్వాత ఇంట్లో తడిగుడ్డు పెట్టడం అనేది చేయాలి. దండానికి మనం హ్యాంగర్స్ ఉంటాయి కదా, షర్ట్లు కానీ ప్యాంట్లు కానీ ఐదారు రోజులు మించి ఆ పాత బట్టలు అలా ఎలాడకుండా చూసు చూసుకోవాలన్నమాట. రోజు కాకపోయినా కనీసం రోజు విడిచి రోజైనా సరే ఇలా బాగా ఇబ్బంది ఉన్న వాళ్ళు ఇంట్లో సాంబ్రాణి వేస్తూ ఉండాలి. ఇంటి ఎదురుగా ఒక గుమ్మడికాయని కట్టాలి. ఏదో ఒక దేవతా స్తోత్రాన్ని టీవీలోనో ఆడియో స్పీకర్లోనో అంటే కొంతమంది ఇలా చెప్పినప్పుడు ఏం చేస్తారంటే రెండు రోజులు పెడతారు, మూడో రోజు వదిలేస్తారు. అలా కాదు, కంటిన్యూగా ఏదైనా సరే మనం మందులు వాడినా, ఈ దేవుడు పూజలైనా ఏ అయినా సరే కొన్ని రోజులు చేస్తేనే ఫలించే అవకాశం ఉంటుంది. రోజు విష్ణు సహస్రనామం, లక్ష్మీ సహస్రనామం, కాలభైరవ అష్టకము, ఏదో ఒకటి దుర్గాదేవికి సంబంధించిన దుర్గా అష్టకము, ఏదో ఒకటి నరసింహ స్వామికి సంబంధించిన అష్టకం యూట్యూబ్లో వస్తుంది కదా, అది ఫోన్లో పెట్టు, స్పీకర్లో పెట్టేసి ఇల్లంతా వినపడేలా పెట్టడం వలన చాలా వరకు మీకు ఈ నెగిటివ్ ఎనర్జీ ఒక ముప్పై రోజులు అలా చేసేసరికి పోయే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే బాత్రూంలో గాజు సీసాలో ఉప్పు వేసి, గాజు సీసా కాదు గాజు బౌల్స్ ఉంటాయి కదా, దాని నిండా క్రిస్టల్ సాల్ట్ వేసి బాత్రూంలో పెట్టేయడం, ఏదో మూల బాత్రూంలో పెట్టడం, ఎవరు మన వాటర్ పడకుండా దూరంగా పెట్టడం. ఎందుకంటే పడినా పర్లేదు ఏం కాదు, దూరంగా పెట్టడం వలన ఎక్కువ దరిద్రం అంతా కూడా బాత్రూంలోనే ఉంటుంది కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా సాల్ట్ తీసేసుకుంటుంది కాబట్టి వారానికి ఒకసారి ఆ సాల్ట్ మారుస్తూ ఉండడం వల్ల కూడా మేలు జరుగుతుంది. అలాగే దీంతోపాటు నిమ్మకాయలు కట్టడం, కనీసం ఇంట్లో ఎవరికైతే ఒంట్లో బాగోదో వాళ్ళకి ఆదివారం కానీ మంగళవారం కానీ ఒక నిమ్మకాయ డిష్ తీసేసి బయటపడేయడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా మేలు జరుగుతుంది. ఇంట్లో ఎప్పుడు కూడా కొంచెం మంచి స్మెల్ వచ్చేలా చూడాలి. మిమ్మల్ని ఏదో పర్ఫ్యూమ్లు కొట్టేయమని కాదు కానీ కొంతవరకు గుడ్ స్మెల్ వచ్చేలా చూడాలి. బాత్రూంలో కూడా బ్యాడ్ స్మెల్ రాకుండా చూసుకుంటూ ఉండాలి. కడగడమో లేకపోతే ఏదైనా వాడడం వల్ల అయినా సరే మంచి స్మెల్ వచ్చేలా చూసుకోవడం వల్ల కూడా మేలు జరుగుతుంది. చనిపోయిన వాళ్ళ ఫోటోలు కూడా ఇంట్లో అందరికీ కనిపించేలా కాకుండా వాళ్ళకి సపరేట్ ప్లేస్లో ఉంచడం వల్ల కూడా మేలు జరుగుతుంది. అలాగే ఎక్కువగా కాళ్ళు కడుక్కోకుండా మీరు కానీ ఇంట్లోకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి రా రా కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి వచ్చేలా చూడాలి. కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి వస్తే ఒప్పుకోకూడదు. కొంచెం స్ట్రిక్ట్గా ఈ రూల్స్ ఫాలో అయితే ఒక ముప్పై రోజుల్లోనే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా వరకు పోయే అవకాశం ఉంటుంది.